కాకినాడ జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గం ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ బుధవారం టీడీపీ మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడిని, అసెంబ్లీ అభ్యర్థి యనమల దివ్యను మర్యాదపూర్వకంగా తేటగుంట పార్టీ కార్యాలయంలో కలిశారు. ఈ సందర్భంగా వారితో ప్రచార కార్యక్రమాలపై చర్చించారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమితో విజయం సాధించడం ఖాయమని, మూడు పార్టీలు సమిష్టిగా కృషి చేసి తుని అసెంబ్లీ అభ్యర్థి యనమల దివ్యను, కాకినాడ జిల్లా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కూటమి ఉమ్మడి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో ఎంపీ అభ్యర్థిగా నన్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా యనమల దివ్యను ఆదరించి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పార్లమెంట్ అభ్యర్థిగా నా తుని నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి ఉదయ్ గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు, అందరూ చూడండి, రేపు మీరంతా ఓట్లు వేయాలి. ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ పార్లమెంటు జనసేన అభ్యర్థి, అంటే మన పార్టీ అభ్యర్థి కిందే లెక్క. బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి. మూడు పార్టీలు ఎక్కడున్నా ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా, ఎలా ఉన్నప్పుడు కానీ మీరు ఓట్లు వేయడమే కాదు, మీ వెనకాల ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబాలు కానీ, మీ బంధువులు కానీ అందరి చేత కూడా ఓట్లు వేయించాలి. మంచి మెజారిటీ తోటి ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించాలి. దాంట్లో మన భాగస్వామ్యం నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున ఉండాలనేటువంటి నా యొక్క అభిప్రాయం. ఆ విధంగానే మనం పనిచేస్తున్నాం. ఈ రోజున మొట్టమొదటిగా కొన్ని నియోజకవర్గాలు కలిశారు. అదేవిధంగా ఈ రోజున తుని నియోజకవర్గంలో నన్ను కలవటానికి, దివ్యను కలవటానికి, మీ అందరినీ కలవటానికి ఆయన ఇచ్చేశారు. ఆ విధంగా మనకి జనసేన, మనకి తునిలో కూడా జనసేన భారీగా ఉంది. గణేష్ ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఉన్నారు. అదేవిధంగా బీజేపీ కూడా మొన్న రాష్ట్ర నాయకులు అందరూ నాకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళే. అంచేత మిగతా ఇక్కడ మన జిల్లాలో ఉండేటువంటి రాష్ట్ర నాయకులు కూడా కలిశారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు కూడా, ఆయన కూడా వచ్చారు బీజేపీ తరఫున. అందరూ కూడా మూడు పార్టీలు కలిపి ఏకైక లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడమే ఏకైక లక్ష్యం. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఓట్ ట్రాన్స్ఫర్. ఆ ఓట్ ట్రాన్స్ఫర్ని సరిగ్గా మనం ఉపయోగించవలసినటువంటి అవసరం ఉంది. ఆ ఒత్తిడి కూడా తీసుకురావాలి. ఎంచేతంటే తెలుగుదేశం క్యాండిడేట్ అయితే జనసేన అభిమానులు కానీ, జనసేన ఓటర్స్ కానీ మళ్ళీ ఓటు ట్రాన్స్ఫర్ కావాలి. అట్లాగే జనసేన క్యాండిడేట్ అయితే తెలుగుదేశం ఓట్లు కానీ, బీజేపీ ఓట్లు కానీ జనసేన క్యాండిడేట్కి ట్రాన్స్ఫర్ కావాలి. ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ అయితే మనకు లేకపోయినా కొన్ని చోట్ల ఉన్నారు.
బీజేపీకి ఒకళ్ళ క్యాండిడేట్ ఉంటే ఇది జనరల్ మెసేజ్. మన జనసేన ఓట్లు మన ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి. ట్రాన్స్ఫర్ కావాలంటే నాయకత్వం యొక్క లక్షణాలు బట్టి ఉంటాయి. మీ నాయకులు అటు ఇటు కాకుండా పకడ్బందీగా చేస్తే నాయకులందరూ కూడా ఓటు ఒక పార్టీ నుంచి ఒక పార్టీ ట్రాన్స్ఫర్ అవ్వడం కొద్ది కష్టమైనప్పటికీ కూడా ఆ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా మీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వార్డుల్లో కానీ పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటాం ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేటువంటి. అంచేత వాళ్ళు మనందరూ కూడా మూడు పార్టీలు అంటే మూడు పార్టీలు కలిపితే ఒక కూటమి, ఒకే కూటమి. ఆ ఒక కూటమి అనే లెక్కన గ్లాస్ గుర్తున్నా, లేకపోతే మన కమలం గుర్తున్నా, లేకపోతే మన సైకిల్ గుర్తున్నా, మూడు గుర్తులు కలిపి ఒకటే గుర్తు. అంచేత వేయాల్సి వస్తుంది మనకి ఇక్కడ మన కాకినాడ పార్లమెంట్లో పార్లమెంట్కి సైకిల్ గుర్తు, సైకిల్ పార్లమెంట్కి గ్లాస్ గుర్తు మీద వేయాలి. అదేవిధంగా ఎమ్మెల్యేస్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి మనం చూస్తే సైకిల్ గుర్తు మీద వేయాలి. మన దగ్గర మన పార్లమెంట్లో బీజేపీ లేదు. అంచేత బీజేపీ సోదరులు మొన్నే కలిశారు నాకు, నియోజకవర్గం వాళ్ళు, కాకినాడ వాళ్ళు అందరూ కూడా. వాళ్ళు కూడా పరిచయాలు ఉన్నటువంటి, నాకు పరిచయం లేనటువంటి పార్టీలు అందరూ పరిచయమే. ఈవెన్ ఆ పార్టీ కూడా పరిచయమే. కానీ మనకి సంబంధం అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపించడానికి మీరు అందరూ కూడా సహకరించాలి, పనిచేయాలి. అదేవిధంగా తుని నియోజకవర్గానికి సంబంధించిన వరకు కూడా దివ్య గారిని మంచి మెజారిటీతో గెలిపించాలి. ఆ విధంగా మీరు చూసుకోవాలి. జనసేన నాయకులు జిల్లా నుంచి వచ్చారు, మిగతా మన ప్రక్క నియోజకవర్గాల నుంచి వచ్చారు. మీ బంధువులు ఒకవేళ తునిలో ఉన్నా వాళ్ళందరికీ చెప్పి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా ఇక్కడ చెప్పి ఇక్కడ కూడా చేయాలి. ఇక్కడ వాళ్ళందరూ కూడా అక్కడికి చెప్పి అక్కడ కూడా వేయించాలి. మనకంటే మనకి తుని నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా అటు పాయకరావుపేట, ఇటు ప్రత్తిపాడు, అదేవిధంగా పిఠాపురం, ఈ మూడు నియోజకవర్గాల మధ్యన ఉన్నాం మనం. అటు వైజాగ్ అనుకుంటే అక్కడ పాయకరావుపేట వాళ్ళు చూస్తారు. నేను కూడా చెప్పాను వాళ్ళకి. నిన్న నిన్న వచ్చారు పాయకరావుపేట వాళ్ళంతా నాయకులు అందరూ కూడా, జనసేన నాయకులు. వాళ్ళకు కూడా చెప్పాను, నాకు కలవటానికి వస్తే చెప్పాను, ఎక్కడ తేడా చేయొద్దు, ఎవరినో అందరూ బాగా చేయండి అని. నా వాళ్ళు కూడా బాగా చేస్తారు. ఈ మూడు నియోజకవర్గ ప్రత్తిపాడు ఒకవైపు బార్డర్ మనకి, పిఠాపురం ఒక బార్డరు, పాయకరావుపేట బార్డరు, అదేవిధంగా ఈ మూడు నియోజకవర్గాలు ఒకళ్ళు మన జిల్లాలో ఉండేటువంటి పిఠాపురం, ప్రత్తిపాడు, ఇవి బంధుత్వాలు ఉంటాయి. అదేవిధంగా స్నేహితులు ఉంటారు. ఈ ఒక్కొక్కళ్ళు మ్యూచువల్గా మ్యూచువల్ హెల్ప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మ్యూచువల్ హెల్ప్ తోటి ఒక్క ఓటు కూడా పోకుండా, ఎందుకంటే రాక్షస ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం పోవాలంటే ప్రజలు బాగుంటే, రాష్ట్ర ప్రభుత్వం బాగుంటే. రాక్షస ప్రభుత్వాల గురించి మనకు తెలిస్తే పౌరాణికాల్లో కూడా రావణాసురుడు ఎప్పుడు పోతాడని వాళ్ళ తమ్ముడు విభీషణుడే కోరుకున్నాడు. అంటే మంచి అభిప్రాయం ఉన్నవాడు కాబట్టి చేసుకున్నాడు. రావణాసురుడు నమ్ముకున్న తమ్ముళ్ళందరూ కూడా ఆఖరికి యుద్ధంలో చనిపోయారు.
నీతులు చెప్పినటువంటి విభీషణుడు బయటకు వస్తే అతను రాజ్యం వెళ్ళాడు తర్వాత. సింపుల్ సూత్రాలు. అంచేత ఎప్పుడు కూడా మంచి గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా మనం పనిచేయాలి. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనప్పుడు కూడా చరిత్ర కూడా అంతే. హిట్లర్ గురించి చాలాసార్లు చెప్పాను. హిట్లర్ కూడా అంతే, ఏదో ప్రపంచాన్ని ఎలా అనుకున్నాడు, ఆఖరి గురి తీసుకున్నాడు. ఓడిపోతే సెకండ్ వరల్డ్ వార్లో. అట్లా ఉంటాయి పరిస్థితులన్నీ కూడా. అంచేత మనం ఏంటంటే ఈరోజు మనం ముగ్గురు ఉన్నా, ఎక్కడ బీజేపీ ఉన్నా, అక్కడ జనసేన ఉన్నప్పుడు కూడా కూటమిని గెలిపించుకోవడం అనేటువంటి ప్రధానమైన లక్ష్యం. ఈ కూటమి యొక్క లక్ష్యం ఒకటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం, రాష్ట్ర అభివృద్ధి చేయడం, రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయడం అనేటువంటి మూడు సూత్రాలతోటే కూటమి ఏర్పడింది. కాబట్టి మీరందరూ కూడా మన వాళ్ళందరూ కూడా కలిసి పనిచేయండి. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో చాలామంది తెలుసు, ఇంచుమించు నాతో ఉన్నవాళ్ళే. పిఠాపురం కూడా తప్పుడు ప్రవర్తన కానీ తప్పుడు ఆలోచన కానీ ఎవరు కూడా పెట్టుకోవద్దు. మనం మన కూటమి గెలవాలనేటువంటి లక్ష్యంగా చేయండి. ఆ విధంగానే ఇటు ఉదయ్ శ్రీనివాస గారిని, అదే అటు దివ్య గారిని మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరిని కోరుకోరుతూ ఇప్పుడు ఉదయ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ నేను తుని జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మేమందరం కలిసి most senior leader and legend Yanamala Ramakrishna గారిని కలవటం జరిగింది. అలాగే దివి గారిని కూడా కలవటం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రచారం ఎలా సాగాలి, ఎలా చేయాలి, తుని పార్లమెంట్ పార్లమెంటేరియన్ అంటే ఎంపీ అభ్యర్థిగా నేను ప్రచారానికి ఎలా పాల్గొనాలి అనే గైడెన్స్ అది ఇచ్చారు. ఎప్పుడు ఎలాగా ఏ స్కెడ్యూల్లో పాల్గొనాలనే దాన్ని బట్టి డిస్కస్ చేసుకున్నాం. అలాగే ఇచ్చిన గైడెన్స్లోనే మేమందరం కలిసి జనసేన, బీజేపీ, టీడీపీ అందరం కలిసి ప్రచారంలో పాల్గొంటాం. అండ్ మే థర్టీన్త్ రోజున రాబోయే ఎన్నికల్లో తుని నుంచి దివి గారిని హైయెస్ట్ మెజారిటీతో, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కాకినాడ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరందరూ హైయెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
రాష్ట్ర కార్యదర్శి, అలాగే వారాహి విజయయాత్ర వాలంటీర్స్ కమిటీ స్టేట్ హెడ్. ఈరోజు పెద్దలు మన మాజీ మంత్రివర్యులు మన యనమల రామకృష్ణ గారి పిలుపు మేరకు మనకి రావడం, ఆయన కలవడం జరిగింది. మరి ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిగా మరి యనమల దివ్య గారు అఖండ మెజారిటీతో తుని నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిచి తీరుతారు. గెలిపించే బాధ్యత జనసేన పార్టీ బలంగా తీసుకుంది. అలాగే టీడీపీ బీజేపీలతో కలిసి మరిన్ని కార్యక్రమాల్లో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మరి పెద్దలు యనమల రామకృష్ణ గారిని చూస్తూ పెరిగిన యువత ఎంతోమంది ఉన్నారు ఈ నియోజకవర్గంలో. మరి వాళ్ళంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. యనమల దివ్య గారు నిజంగా ఏదైతే మహిళగా మరి చిన్న వయసులోనే ఈరోజు రాజకీయాల్లోకి రావడం నిజంగా యువతకి ప్రాధాన్యత కల్పించే దిశగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారు ఈ నిర్ణయాలు తీసుకొని చక్కటి అభ్యర్థులు మనకి నియమించారు. ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తాం. ఈ నియోజకవర్గంలో ఏదైతే వైసీపీ అరాచక పాలన ఉందో మరి ఇక్కడ అభ్యర్థి దాడిశెట్టి రాజా గారిని ఖచ్చితంగా ఓడించి తీరుతామని చెప్పి తెలియపరుస్తున్నాను.
కింద దించు, కింద దించు.